Welcome to V R M media. నేను స్వరూప. ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు బుధవారం ఉదయం జిల్లా ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలో ఉన్న toilets, dialysis ward, pharmacy store, general ward, కిచెన్లను తనిఖీ చేసి ఆసుపత్రిలోని రోగులతో కలెక్టర్ మాట్లాడారు. వారికి అందుతున్న వైద్య సేవల వివరాలను అడిగి తెలుసుకున్నారు. పురుషుల మెడికల్ వార్డులో అందుతున్న సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ఎప్పుడు ఏ ఇబ్బందితో ఆసుపత్రికి వచ్చింది, డాక్టర్లు చూసారా, మందులు ఇచ్చారా, పరీక్షలు చేస్తున్నారా, నర్సులు సిబ్బంది సేవలపై రోగులను అడిగి కలెక్టర్ ఆరా తీశారు.
టీ హబ్ ఎక్కడ ఉంది మనకి? Within the campus. ఎన్ని చేస్తున్నారండి రోజుకి?
వాటి ఎమర్జెన్సీ కానీ
ల్యాబ్ ఎక్కడ ఉంది?
Thank you.
ఈ ఉన్న డిపార్ట్మెంట్ ఏం రాసిండ్రు?
రెండు టెస్టులు లేవు అన్నారు.
టెస్ట్ లేవా? ఏం టెస్ట్ అమ్మా?
హెచ్సివి ఆర్ఎఫ్ హెచ్సివి ఆర్ఎఫ్.
ఆ?
మ్యామ్,
ఎప్పుడు ఇచ్చారమ్మా ఇది?
పోయిన వారం వచ్చినాం సార్, ఈ వారం చేస్తున్నారు.
సర్జరీ.
ఈ ఆర్ఎఫ్టి ఇక్కడ చేయొచ్చు కదా, టీ హబ్లో అవుతుంది.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం.
వన్ వీక్ తర్వాత ఎందుకు మరి?
సర్జరీ చేస్తా అన్నారేమో వన్ వీక్ తర్వాత.
మొత్తం నీట్గా చేయండి. ఎవ్రీ టూ మంత్స్కి ఒకసారి. ఎంఐడిసి నుంచి రాలేదు రాలేదు ఏమంటున్నారు వాళ్ళు? ఇంపార్టెంట్ డ్రగ్స్ ఇవి సార్ అవసరం లేదు, మనకి రావట్లేదు అంటే ఎండి గారికి చెప్పి స్పెషల్గా
మళ్ళీ రివర్స్ కావాలి.
నడుస్తుందా మరి? ఆగిపోయిందా?
డిసెంబర్
టెస్ట్ అయిపోయింది కదండి, కనీసం అన్నా ఏదైనా ఫోటో పెట్టినా కానీ చూపిస్తాం మనం. మోర్ ఇంపార్టెంట్ రైట్ ఇవ్వలేదు ఇంకా. ఆ, మందులు ఇచ్చారు ఏమన్నా?
సిగ్నల్.